భారత విదేశాంగ విధానంలో కొత్త ఊపు ఉత్సాహాన్ని నింపి ద్వైపాక్షిక పెట్టుబడులకు, వాణిజ్యాభివృద్ధికి, అత్యంత కీలకమైన సాంకేతిక పరిజ్ఞాన బదిలీకి మేలుబాటలు పరవాలన్న మౌలిక లక్ష్యంతో ప్రధాని మోదీ జరిపిన నాలుగు దేశాల పర్యటన పూర్తిగా ఫలప్రదమైంది. ఐరోపా అభివృద్ధికి చోదక శక్తులుగా ఎదిగిన ఫ్రాన్స్, జర్మనీలతో ఇండియా బాంధవ్యాన్ని మరింత గట్టిగా ముడివేయడం, స్పెయిన్ను అక్కున చేర్చుకోవడం, ఇటీవల కాలంలో రష్యాతో పెలుసువారిన సంబంధాలను పటిష్ఠీకరించుకోవడంలో మోదీ 6 రోజుల యాత్ర చారిత్రాత్మక మైలురాయి అయింది. ఐరోపా సమాజంతో 10 ఏళ్ల క్రితమే కుదిరిన స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం నేటికీ సక్రమంగా పట్టాలెక్కకున్నా జర్మనీ, ఫ్రాన్స్లతో జట్టపట్టాలు కట్టి సాగడం ద్వారా భారత్లో తయారీకి కొత్త రెక్కలు సమకూర్చాలన్నది మోదీ ఆశయం. భారతావని ప్రగతిశీల రూపాంతరీకరణకు జర్మనీ సామర్థ్యాలు ఎంతగానో అక్కరకొస్తాయన్నది ప్రధాని విశ్వాసం. ప్రధానంగా రసాయనాలు, యంత్ర పనిముట్లు, విద్యుత్ ఉపకరణాలు, జౌళి రంగంలో సాగుతున్న జర్మనీ ఇండియా వాణిజ్య పరిమాణం 2016లో 1742 కోట్ల డాలర్లకు చేరింది. మౌలిక సదుపాయాలు, నైపుణ్యాభివృద్ధి, రైల్వేలు, శుద్ధ ఇంధనం వంటి రంగాలకు ద్వైపాక్షిక సహకారం విస్తరించాలన్న ఏంజెలా మార్కెల్, మోదీల సంకల్పం తాజాగా కుదిరిన 12 ఒప్పందాలలో ప్రతిఫలిస్తుంది. అమెరికా, బ్రిటన్లపై ఐరోపా మరే మాత్రం ఆధారపడే పరిస్థితి లేదన్న మార్కెల్ తూర్పు వైపు దృష్టి సారించి భారత్, చైనాలతో జట్టు కట్టాలనుకుంటున్నట్లు విశ్లేషణలు వెలువడుతున్న నేపథ్యంలో మోదీ ముందు చూపు దేశానికి బహుళ ప్రయోజనదాయకం కానుంది. దాదాపు 3 దశాబ్దాల తర్వాత స్పెయిన్లో పర్యటించిన భారత ప్రధానిగా చరిత్ర సృష్టించిన మోదీ పౌర విమానయానం, సైబర్ భద్రత, పునరుత్పాదకత, ఇంధన వనరుల రంగాల్లో ద్వైపాక్షిక సహకారానికి రంగం సిద్ధం చేశారు. ఉగ్రభూతం భయానకంగా కొరసాచడం, పర్యావరణ ఒడంబడిక నుంచి అమెరికా వైదొలగడం వంటి పరిణామాల నేపథ్యంలో ఫ్రాన్స్, రష్యాలతో ప్రధాని మోదీ మాటామంతి ఉభయతారకంగానే కాదు, అభయకారకంగానూ ఉందని చెప్పక తప్పదు. ప్రపంచ మానవాళి మనుగడకు పెను సవాళ్లు రువ్వుతున్న సమస్యలు ఒకటి పర్యావరణ విధ్వంసం, మరొకటి మాటువేసి కసిగా కాటేస్తున్న ఉగ్రవాదం. ప్యారిస్ పర్యావరణ ఒప్పందాన్ని వదలదాల్చేది లేదంటూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నిష్కర్షగా చేసిన ప్రకటన యావత్ ప్రపంచ దేశాలని కలవరం పరుస్తుంది.
కాలుష్య విషధూమ ఉద్గారాలతో పర్యావరణానికి ఎనలేని కీడు చేసిన అగ్రరాజ్యం తన బాధ్యతను ఇలా దులిపేసుకోవడంపై G7 దేశాలన్నీ మండిపడుతున్న తరుణంలో ప్యారిస్ ఒప్పందానికి మించి ముందుకెళ్లేందుకు భారత్ కట్టుబడి ఉంది అన్న మోదీ ప్రకటన ఎల్లెడలా అలుముకున్న నిస్పృహను పటాపంచలు చేసేదే. ఐరాస మధ్యవర్తిత్వంలో కుదిరిన ప్యారిస్ ఒప్పందం ప్రపంచ ఉమ్మడి వారసత్వం అన్న భారత్ ఉద్ఘోష తక్కిన దేశాలన్నింటినీ ఒక్కతాటిపై నిలిపేదే. డొనాల్డ్ ట్రంప్ నిర్దేశాలను పక్కనపెట్టి పారిస్ ఒడంబడికకే కట్టుబడతామంటూ అమెరికాలోని 1400 మంది మేయర్లు స్పష్టం చేయడం భూమాతను కాపాడుకోవాలన్న ఆలోచనాపరుల తపనకు అద్దం పడుతుంది. ప్రపంచవ్యాప్తంగా సౌరశక్తి వనరులు దండిగా ఉన్న 160 దేశాలతో అంతర్జాతీయ సౌర కూటమి 2015 నవంబర్లో ఏర్పాటైంది. బాన్ కీ మూన్ సమితి ప్రధాన కార్యదర్శిగా ఉన్నప్పుడు ప్రధాని మోదీ నాటి ఫ్రాన్స్ అధ్యక్షుడిగా ఫ్రాన్స్వా ఒలాండ్ల ఉమ్మడి సారథ్యంలో రూపుదాల్చిన ఆ కూటమి సదస్సు ఈ సంవత్సరంలో ఇండియాలో జరగనుంది. ఆ సదస్సుకు తాను హాజరు కానున్నట్లు ప్రకటించిన ప్రస్తుత అధ్యక్షుడు ఇమాన్యుయెల్ మెక్రాన్తో మోదీ సౌహార్దం ద్వైపాక్షిక చెలిమిని మారాకు వేయించి విశ్వసనీయ భాగస్వామ్యానికి ప్రోధి చేసేటంత ప్రభావితమైంది. పెడసరానికి పెట్టింది పేరుగా రుజువు చేసుకుంటున్న డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్ష బాధ్యతలు చేపట్టాక ప్రపంచ రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతున్నాయి. నిరుడు బ్రెగ్జిట్ తాకిడికి దిగ్భ్రాంతి చెందిన ఐరోపా సమాజంపై is ఉగ్రదాడుల పంజా మరింత కలవరకారకమవుతుంది. వచ్చే గురువారం పార్లమెంటు ఎన్నికలు జరగనున్న బ్రిటన్పై 3 నెలల వ్యవధిలో ముమ్మారు విరుచుకుపడిన ఉగ్రవాదులు భయోత్పాతాన్ని సృష్టించారు. జర్మనీ, ఫ్రాన్స్, యూకే, స్వీడన్ వంటి దేశాల్లో ఇటీవలి ఉగ్రదాడుల్ని ప్రస్తావిస్తూ ఐక్యరాజ్యసమితి నేతృత్వంలో ఉగ్రవాదాన్ని ఎదుర్కొనేందుకు ప్రపంచ దేశాల ఏకీభావాన్ని కూడగట్టడంలో ఐరోపా ప్రధాన పాత్ర పోషించాలని మోదీ తాజా పర్యటనలో పిలుపునిచ్చారు. ఇప్పటికీ ఉగ్రవాదానికి సరైన నిర్వచనం ఇవ్వలేని దుస్థితిలో ఐక్యరాజ్యసమితి ఉండిపోగా, టెర్రరిజంపై ఆయా దేశాల ఒంటరి పోరు సత్ఫలితాలిస్తున్న నేపథ్యంలో ఒంటరి పోరు సత్ఫలితాలిస్తున్న సూచనలు లేవు. 4 దశాబ్దాలుగా ఉగ్రవాదం ఇండియాలో వేల మందిని బలిగొందన్న ప్రధాని మోదీ టెర్రరిస్టులకు ఆయుధాలు, కరెన్సీ, సమాచార ప్రసార మాధ్యమాలు ఏ విధంగా అందుతున్నాయో రష్యాలోని సెయింట్ పీటర్స్బర్గ్ వేదికపైనే స్పష్టంగా వెల్లడించారు. చైనా ద్వారా పాకిస్థాన్తో కొత్త చుట్టరికం కలుపుకుంటున్న రష్యా గత కొంతకాలంగా భారత్ మనోభావాలకు పెద్ద విలువ కూడా ఇవ్వకుండా వ్యవహరిస్తుంది. కుండకులంలో కొత్త రియాక్టర్ల నిర్మాణ అవసరం గడిస్తే చాలనుకుంటున్న మాస్కో ఉగ్రవాదంపై పోరులో ఎప్పుడూ భారత్కు అండగా ఉంటామని ప్రకటించింది. ఈ తరహా ముక్తసరి వాగ్దానాలతో ఉగ్రవాదం మలిగిపోదు. ప్రపంచ మానవాళి మనుగడకు దుర్భరం చేస్తున్న పర్యావరణం, ఉగ్రవాదాలపై ఏకోన్ముఖ కార్యాచరణ కోసం ప్రధాని మోదీ ఇస్తున్న పిలుపుకు ఐరాస సమాజం ఎంత క్రియాశీలకంగా స్పందిస్తుందో ఇప్పుడు చూడాలి.